Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హైదరాబాద్ L.B నగర్ నియోజకవర్గంలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. BRS MLA Sudheer Reddy, BJP corporator మధ్య రాజకీయ వివాదం నెలకొంది. మన్సూరాబాద్లో ఈ నెల 12న అభివృద్ధి పనులు ప్రారంభించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంపై తనకు సమాచారం ఇవ్వలేదని కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అవే పనులకు ఇవాళ శంకుస్థాపన కార్పొరేటర్ చేస్తుండగా బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. వారిని అరెస్ట్ చేసిన పోలీసులు హయత్ నగర్ పిఎస్కు తరలించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలకు గాయాలయ్యాయి. గాయపడ్డ కార్యకర్తల్ని పరామర్శించారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. అనంతరం L.B నగర్ డీసీపీకి ఫిర్యాదు చేశారు. దీని వెనక మధు యాష్కి గౌడ్ ఉన్నారని సుధీర్ ఆరోపించారు. తమ పార్టీ కార్యకర్తలపై దాడులు ఆపకపోతే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు సుధీర్ రెడ్డి.
మధు యాష్కి గారు ఏ పేరు చెప్పిందో ఆ పేరునల్లా కూడా పట్టుకొని వాళ్ళని తొక్కి కిందేసి నూకి ఈ విధంగా దౌర్జన్యం చేస్తే సహించి ఊరుకునేది లేదు. పోలీసు వాళ్ళ డ్యూటీ చేసుకుంటే డ్యూటీకి మేమేం ఆటంకం చెయ్యం, కానీ మా కార్యకర్తల మీద దౌర్జన్యం చేస్తే మాత్రం సహించి రేపొద్దున ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్తారు. అది కాకుండా ఈ యొక్క కొప్పుల నరసింహారెడ్డి గారు, మధు యాష్కి గారు హనీమూన్ ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తుంది. ఈ హనీమూన్ కూడా తొందరలో బయటపడుతుంది. ఖచ్చితంగా ప్రజలు ఇటు కొప్పుల నరసింహారెడ్డి గారికి అటు మధు యాష్కి గారికి ఇద్దరికి బుద్ధి చెప్తారు. అది తొందరలోనే రాబోతుందని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఒక ముగ్గురు కార్పొరేటర్లకు మధు యాష్కి తోటి హనీమూన్ నడుస్తుంది. ఒకటి చంపాపేట కార్పొరేటర్, ఒకటి మన్సూరాబాద్ కార్పొరేటర్, ఒకటి హస్తినాపూర్ కార్పొరేటర్. అంటే వాళ్ళ పార్టీ కాబట్టి ఈ ముగ్గురు కార్పొరేటర్లు ప్రస్తుతానికి హనీమూన్ నడుస్తుంది. వీళ్ళు ఏ కష్టం వచ్చినా పాపం వాళ్ళ బీజేపీ నాయకులకు చెప్పుకోరు. ఏ కష్టం వచ్చినా మధు యాష్కి గారికి చెప్పుకుంటారు వీళ్ళు.